పరిశుద్ధ గ్రంథం నుండి 34వ కీర్తనలు 19వ వచనములు, నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, వాటన్నిటి నుండి యెహోవా వానిని విడిపించును. ప్రభునందు ప్రియులారా, దేవుని వాక్యం సెలవిచ్చిన మాట, మనము ఈ లోకంలో జీవించినప్పుడు అనేకమైన ఆపదలు మనకు వస్తూ ఉంటాయి, అనేకమైన సమస్యలు వస్తాయి, అనేకమైన ఇరుకులు, అనేకమైన ఇబ్బందులు, అనేకమైన శ్రమలు మనం ఎదుర్కొంటాము. అయినప్పటికీ కూడా యేసుక్రీస్తును మన సొంత రక్షకుడిగా అంగీకరించినప్పుడు, ఆయన రక్తంలో కడగబడి మనం నీతిమంతులుగా తీర్చబడినప్పుడు దేవుడు మనల్ని అనేకమైన ఆపదల నుండి తప్పించే దేవుడు, సమస్యల నుండి తప్పించే దేవుడు, శోధనల నుండి తప్పించే దేవుడు, కీడు నుండి తప్పించే దేవుడు. కనుక మనందరము కూడా యేసు రక్తంలో కడగబడి యేసు ప్రభు రెక్కల కింద మనం ఉన్నప్పుడు, నీతిమంతులుగా మనం తీర్చబడినప్పుడు, యథార్థవంతులుగా మనం తీర్చబడినప్పుడు దేవుడు మనల్ని ఆపదలలో నుండి తప్పించే దేవుడు. పరిశుద్ధ గ్రంథంలో అనేక మందిని దేవుడు మరి తప్పించి ఉన్నాడు, ఆపదలలో నుండి తప్పించి ఉన్నాడు, దానియేలును తప్పించి ఉన్నాడు, షడ్రక్ మేషక్ అబేద్నెగో వారిని తప్పించినాడు. కనుక మనల్ని కూడా తప్పించి రక్షించే దేవుడై ఉన్నాడని తెలియజేయచ్చు. దేవుడి వాక్యమును దీవించును గాక. ఆమేన్.